అయితే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట ఒకసారి మనందరం కూడా ఆలోచించాలి. వాస్తవ కోణానికి సంబంధించి తెలంగాణ ప్రాంతానికి మొత్తం చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. అసలు వాస్తవం ఏంది, ఏం కథ అనేది. ఇక చూడుర్రి, ఎండిన గోదావరి సుందిల్ల మేటలు తేలి, ఇక చూడు ఇట్లున్నది. దిగువన గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంటే ఎగువన నీళ్లు లేక ఇసుక మేటలు దర్శనమిస్తున్నాయి. గోదావరిలో ప్రస్తుత పరిస్థితికి అద్దం పట్టే చిత్రం ఇది. ఇక్కడ ఫోటో కనిపిస్తున్నది ఇసుక మేటలు కట్టిన సుందిల్ల బ్యారేజ్ లోని ఎగువ భాగం. ఇక్కడ గోదావరి నీటి మట్టం గణనీయంగా తగ్గింది. వర్షాకాలం సీజన్ లో గతంలో ఎన్నడూ లేని విధంగా ఇక్కడ పరిస్థితి ఉంది. ఇప్పుడు బ్యారేజ్ లో కనిపిస్తున్న నీళ్లు ఆ కొద్దిపాటి వర్షాలు ఉన్న నీరే తప్ప పైనుంచి వచ్చినవి కాదు. అసలు విషయం ఏంటంటే గోదావరి వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తే ఎల్లంపల్లి నుంచి సుందిళ్లకు, అక్కడి నుంచి అన్నారంకి, దిగువ నుంచి మేడిగడ్డకు నీళ్లు వస్తాయి. అయితే ఎగువ గోదావరితో వరద ప్రవాహం లేక సుందిల్ల బ్యారేజ్ లో ఇసుక మేటలు ఏర్పడ్డాయి. ఇది ఇలా ఉంటే ప్రస్తుతం ప్రాణహిత నుంచి వస్తున్న వరద ప్రవాహంతో గోదావరి దిగువకున్న మేడిగడ్డ నిండుకుండలా మారింది అంటూ కూడా జూలై 27 పెద్దపల్లికి సంబంధించిన ఫోటో ఇది. అంటే నిన్నటి ఫోటో. అర్థమైందా ఇప్పటికైనా? కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎందుకు కట్టిండు, ఎందుకు ఎత్తిపోతున్నాడు అంటే ఈ ఒక్క ఫోటో చూస్తే అర్థమైపోతుంది.